పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మేఘాని నగర్లో, Ahmedabad మేఘాని నగర్లో ఎక్కడైతే ఫ్లైట్ కుప్పకూలిందో అక్కడ రకరకాల కథలు కథనాలు కనిపిస్తున్నాయి. అక్కడ కేవలం ఒక హాస్టల్ మీద మాత్రమే పడలేదు ఫ్లైట్. ఆ హాస్టల్ చుట్టూ ఉన్న అనేక కుటుంబాలు ఆ ఫ్లైట్ మంటల్లో కాలిపోయాయి. చాలా ఇళ్ళున్నాయి అక్కడ. కొన్ని ఇళ్లలో డూప్లెక్స్ ఇళ్ళు ఉన్నాయి, కొన్ని ఇళ్లలో కింద పైన పోర్షన్స్ ఉన్నాయి. పోర్షన్స్లో కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి. చాలామంది ఈ ప్రమాదంలో వాళ్ళ ఆస్తుల్ని సర్వస్వం కోల్పోయారు. చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయితే ఈ ప్రమాదంలో కొందరు ప్రాణాలు కోల్పోయినారు, మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. వీళ్ళంతా ఆసుపత్రిలో ఉన్నారు. కానీ ఒక డాక్టర్ ఫ్యామిలీ ఈ ప్రమాదం నుంచి అదృష్టవశాత్తు తప్పించుకుంది. ఎలా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్లు. వాళ్ళిద్దరూ ఆసుపత్రిలో, అంటే వాళ్ళకు ఒక క్లినిక్ ఉంది. సాయంకాలం వాళ్ళు మధ్యాహ్నం క్లినిక్లో ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో క్లినిక్లో ఉన్నారు. క్లినిక్లో ఉండడంతో ప్రమాదం జరిగిన సమయంలో వీళ్ళ ఇంటికి తాళం వేసి ఉంది. మీరు ఇప్పుడు విజువల్స్లో నా పక్కన బాక్స్లో కనిపిస్తున్న ఈ విజువల్స్లో ఆ డాక్టర్ ఫ్యామిలీ విజువల్స్ చూస్తున్నారు. ఆ వీడియోస్ లోపల, ఆ ఇంటి లోపల మంటలు వచ్చిన తర్వాత ఇంటి లోపల పరిస్థితి ఏందో మీరు విజువల్స్లో చూడొచ్చు. ఈ విజువల్స్ చూస్తుంటే నిజంగా వాళ్ళు ఒక విపత్కరమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. సాధారణంగా మీరు ఆలోచించండి ఒకసారి, ఇంట్లో ప్రశాంతంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని టీ తాగుతుంటేనో, లేకపోతే భోజనం చేస్తుంటేనో, లేకపోతే టీవీ చూస్తుంటేనో సడన్గా ఒక బాంబు లాంటి లేకపోతే విమానం వచ్చి ఇంటి పైన పడితే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచిస్తే ఈ ఇంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. మేఘాని నగరంలో ఇలాంటి సమస్యలు, మేఘాని నగర్లో ఇలాంటి ఇళ్ళు చాలా ఉన్నాయి, పదుల సంఖ్యలో ఉన్నాయి. అపార్ట్మెంట్లే బూడిదైపోయినాయి. మీకు కనిపిస్తుంది కదా, అపార్ట్మెంట్లే బూడిదైపోయినాయి, హాస్టళ్ళు అక్కడున్న హాస్టల్ బూడిదైపోయింది. డాక్టర్లు వీళ్ళంతా అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి డాక్టర్లు వీళ్ళంతా నివాసం ఉంటున్నారు ఆ మేఘాని కాలనీలో. ఆ డాక్టర్ల ఇండ్లు దాదాపు గాయపడ్డ వాళ్ళలో అలాగే చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది డాక్టర్లే ఉన్నారు. ఈ డాక్టర్ల మరణం, ఎంతోమంది ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లు ప్రాణాలు కోల్పోయారు ఈ ప్రమాదంలో. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ప్రమాదం జరిగిన తర్వాత కొద్దిసేపటి క్రితమే, అంటే ఈరోజు సాయంకాలం 6:30 7 గంటల తర్వాత అక్కడ 6:30 ప్రాంతంలో అక్కడ పోలీసులు, భద్రతా సిబ్బంది ఆ డాక్టర్లని ఎవరైతే ప్రాణాలతో బయటపడ్డారో లేకపోతే కొందరు గాయాలతో బయటపడ్డారో వాళ్ళ ఇళ్లలోకి అనుమతించారు ప్రమాద స్థలం నుంచి. ఎందుకంటే అక్కడ బ్లాక్ బాక్స్ ఆల్రెడీ దొరికింది కాబట్టి ఇళ్లలోకి అనుమతించి వాళ్ళ వస్తువుల్ని తీసుకుపోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ సమయంలోనే ఈ వీడియోస్ మేము సుమన్ టీవీ రికార్డ్ చేసింది. ఇది ఎక్స్క్లూజివ్ వీడియోస్, గతంలో మీరు ఎవరు దగ్గర లేని వీడియోస్. ఈ వీడియోస్ చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది. కుటుంబాలు ఎలా నేలకూలిపోయాయి, బంగారం, ఆస్తులు, డబ్బులు అన్నీ తగలబడిపోయాయి, అన్నీ బూడిదైపోయాయి. నిజంగా ఈ బాధ ఎవరికి రాకూడదు, ఇంత పెద్ద ట్రాజడీ కూడా జరగకూడదు. ప్రపంచంలో గతంలో ఎప్పుడూ జరగనంత పెద్ద ట్రాజడీ జరిగింది. ఆ ట్రాజడీని తలుచుకుంటే నిజంగా బాధేస్తుంది. ఒకసారి Ahmedabadకు వెళ్దాం.
అక్కడ మా ప్రతినిధి విజయ్ అక్కడైతే ఎవరైతే ఇళ్లలోంచి సామాన్లు సర్దుకొని బయటికి వెళ్ళిపోతున్నారో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేశారు. వాళ్ళకి సంబంధించిన కొంత అప్డేట్ సమాచారంతో ఉన్నారు రెడీగా. విజయ్, ఒకసారి అక్కడి పరిస్థితి ఏంటి మాకు వివరించండి.
నేనైతే Ahmedabad ఫ్లైట్ క్రాష్ అయినటువంటి లొకేషన్ దగ్గర ఇక్కడ ఒకసారి చూడొచ్చు మనం. లోపల ఎక్కడైతే చదువుకుంటున్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఆ బిల్డింగ్స్ లో ఒక్కసారిగా మంటలు రావడం, అక్కడ చాలా మంది కూడా చనిపోవడం, మరికొంతమంది గాయాలవడంతో అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఫ్యామిలీస్ అన్ని కూడా లోపల ఉన్నటువంటి సామాన్లన్నింటినీ కూడా ఇప్పుడు వెళ్ళి, అంటే రెండవ రోజున ఇప్పుడు అలౌ చేయడంతో లోపల ఫ్లాట్స్ లోకి వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి విలువైనటువంటి వస్తువులన్నింటినీ కూడా తీసుకొని వెళ్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలా చాలా ఫ్యామిలీస్ ఆ కాలిపోయినటువంటి ఆ బిల్డింగ్స్ లో కొన్ని పాక్షికంగా బిల్డింగ్స్ అన్ని కూడా కాలిపోయాయి, మరికొన్ని కొంతవరకు కొన్ని ఫ్లాట్స్ మాత్రమే కోరడం జరిగింది, మరికొన్ని మాత్రం కాలినటువంటి పరిస్థితి. సో వాళ్ళందరూ కూడా ఈ నిన్న ప్రాణాలతో ఒక్కసారిగా ప్రాణాలన్నీ కూడా అరచేతిలో పెట్టుకొని పరుగులు తీసుకుంటూ వీరందరూ కూడా బయటికి పరిగెత్తారు. అయితే ఇప్పుడు ప్రాణాలతో ఎలాంటి గాయాలు కాకుండా, లేదు గాయాలైనటువంటి వారికి సంబంధించిన కుటుంబంలో ఉన్న వేరే సభ్యులు కూడా ఇప్పుడు వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా తీసుకొని ఆ బిల్డింగ్స్ మొత్తాన్ని ఖాళీ చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తుంది. ఎవరికి కూడా ఏం జరుగుతుందో తెలియదు. అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి, బ్లాస్ట్ వినిపించింది, భారీ శబ్దం వినిపించింది. మంటలు ఒక్కసారిగా దాదాపు 500 మీటర్ల వరకు వ్యాపించాయి. సో వాళ్ళందరూ కూడా ప్రాణాలతో బయటపడినటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు బిల్డింగ్ లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళ సాయంత్రం నుంచి వారి వస్తువులన్నింటినీ కూడా తీసుకొని బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా అసలు ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తున్నటువంటి ప్యాసింజర్స్ కి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. కానీ విధి ఆడినటువంటి వింత నాటకంలో వీరు కూడా బలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలా చాలా మంది రోడ్ల మీదకి వచ్చి బాధితులుగా మారుతున్నారు. కొంతమంది చనిపోవడం జరిగింది. ఈ బిల్డింగ్స్ లో ఉంటున్నటువంటి మెడికోస్, ఈ బిల్డింగ్ లో నివాసం ఉంటున్నటువంటి ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్, వాళ్ళకి టీచ్ చేస్తున్నటువంటి టీచింగ్ ఫ్యాకల్టీ, వాళ్ళకి అసిస్టెంట్స్ గా ఉన్నటువంటి స్టాఫ్, సెక్యూరిటీ, ఇలా చాలా మంది ఈ బిల్డింగ్ లో ఉంటున్నారు. వారిలో కొంతమంది చనిపోవడం జరిగింది. అభంశుభం తెలియకుండా. అసలు ఫ్లైట్ జనరల్ గా ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎయిర్పోర్ట్ పక్కన ఉంటే విమానాలు టేక్ ఆఫ్ అవుతుంటాయి, అది రోజు జరిగేటువంటి ప్రక్రియ. ఇలా వేల విమానాలు ఇలా పైనుంచి ఎగురుతూ ముందుకు ట్రావెల్ చేస్తుంటాయి, ఇది రోజువారీ ప్రక్రియ. అలా పైన టేక్ ఆఫ్ అవుతున్నటువంటి విమానం ఇలా ఒక్కసారిగా తాము ఉంటున్నటువంటి నివాసాల మీదకి, తాము ఉంటున్నటువంటి బిల్డింగ్ మీద కూలిపోతుందని, ఆ బిల్డింగ్ మొత్తం అంతా కూడా పూర్తిగా ఖాళీ బూడిదవుతుందని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. కానీ నిజంగా ఈ కుటుంబాలకి అలాంటి పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావడం అనేది మాత్రం చాలా బాధాకరం అని చెప్పాలి.
అదే విధంగా ఇక్కడ చనిపోయినటువంటి వారు కూడా చదువుకుంటూ చనిపోయి ఖాళీ బూడిదైనటువంటి వారి మృతదేహాలు కూడా గుర్తుపట్టని విధంగా మారిపోయాయని చెప్పాలి. కాలు ఎవరిదో, కన్ను ఎవరిదో, తల ఎవరిదో, చేతులు ఎవరియో, మొండాలు ఎవరియో ఎవరికి కూడా తెలియని విధంగా చాలా భీతావహ సిచ్యువేషన్స్ అక్కడ దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.
ఇది మొత్తానికి అక్కడ సిచ్యువేషన్ మా ప్రతినిధి విజయ్ ద్వారా మనకు తెలుస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అంటే మొత్తం ఊరంతా కాలిపోతే ఏం చేస్తాం చెప్పండి. ఊర్లో ఊరంతా కాలిపోవటం, ఇళ్ళన్నీ ధ్వంసం అయిపోవడం, గోడలన్నీ కూలిపోవడం, కనీసం నిలబడ్డానికి కూడా అక్కడ సరైన ప్లేస్ లేదని చెప్పాలి. ఇప్పుడు మేఘాని నగర్లో ఉన్న పరిస్థితి ఇది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి సమీపంలోనే ఉంటుంది మేఘాని నగర్. ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి, ఇంటి పైనుంచి వెళుతున్న విమానాన్ని చూసి పిల్లలు చప్పట్లు కొడుతుంటే సంతోషపడ్డ సందర్భం చాలా ఉండొచ్చు మన జీవితంలో. కానీ అదే విమానం మన ఇంటి పైన పడితే ఇదే పరిస్థితి. మేఘాని నగర్లో, అహ్మదాబాద్ మేఘాని నగర్లో అదే జరిగింది. రోజూ సంతోషంగా కనిపించే సౌండ్తో చూసి ఆకాశాన్ని వైపు చూసి విమానాన్ని చూసి సంతోషపడేవాళ్ళు, లేకపోతే దాని గురించి ఆలోచించేవారు. అటువంటి విమానం సడన్గా ఇంటి మీద పడడంతో వాళ్ళ జీవితాలు బొగ్గిపాలయ్యాయి. సుమన్ టీవీ లైవ్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి. అహ్మదాబాద్ నుంచి మా ప్రతినిధి విజయ్ అలాగే హర్షినితో.